మెజార్టీ కౌన్సిలర్ల విజ్ఞప్తి మేరకు పాలమూరు పురపాలక సంఘ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఆ మేరకు జిల్లా కలెక్టర్ రవినాయక్ పాలమూరు పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ నోటీసులు జారీ చేశారు. జనవరి 27వ తేదీన ఉదయం 11 గంటలకు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో నిర్వహించే ప్రత్యేక సమావేశంలో చైర్మన్ కె నరసింహులపై ఉంచిన అవిశ్వాస తీర్మానంపై నిర్ణయం తీసుకునేందుకు హాజరు కావాలని ఆయన అందులో సూచించారు. పట్టణ కౌన్సిల్ కు చెందిన 30 మంది కౌన్సిలర్లు ప్రస్తుత చైర్మన్ పై తమ అవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికైన కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ వెంట జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఈ నెల 6వ తేదీన ఇచ్చిన విజ్ఞప్తి మేరకు ఈ నోటీసులను జారీ చేస్తున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. మున్సిపల్ చట్టాల మేరకు ఫామ్ 2 పద్ధతిలో కలెక్టర్ కౌన్సిలర్లకు నోటీసులు జారీ చేశారు. కాగా టీఆర్ఎస్ నుంచి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసి కౌన్సిలర్లుగా ఎన్నికైన రమాదేవి, బి సుధాకర్ రెడ్డి, లతశ్రీ, ఏ ఆనంద్ గౌడ్లు ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అనుకూలంగా వ్యవహరించారని, ఇది పార్టీ ఫిరాయింపుల కిందికి వస్తుందని, అందువల్ల వారిని కౌన్సిలర్ పోస్టు నుంచి డిస్మిస్ చేయాలని కోరుతూ రాష్ట్ర హైకోర్టులో మున్సిపల్ చైర్మన్ కె నర్సింహులు కేసును దాఖలు చేశారు. వీరిపై అనర్హతా వేటు విషయంలో కోర్టు తుది తీర్పు చెప్పే వరకు చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టకుండా సంబంధిత అధికారులను ఆదేశించాలని వారు రాష్ట్ర హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఈ కేసులో పార్టీలు మారిన కౌన్సిలర్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లను కూడా ప్రతివాదులుగా చేర్చారు. ఈ నెల 12వ తేదీన శుక్రవారం ఈ విషయంలో తమ న్యాయవాదుల ద్వారా వివరణ ఇవ్వాలని సూచిస్తూ రాష్ట్ర హైకోర్టు ప్రభుత్వంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓలకు నోటీసులు జారీ చేసింది. దాంతో స్పందించిన కలెక్టర్ ఆర్డీఓల తరఫున అధికారులు ప్రభుత్వ స్టాండింగ్ కౌన్సిల్ ను కలిసి శుక్రవారం నాటి పేషీలో హైకోర్టు ముందు హాజరయ్యారు. ఈ కేసు విషయంలో మిగతా ప్రతివాదులుగా ఉన్న నలుగురు కౌన్సిలర్లకు కూడా నోటీసులు జారీ చేసి వారి వివరాలను కూడా విన్న అనంతరం ఈ రిట్ పిటిషన్ ను ఆమోదించాలా తిరస్కరించాలా అన్నది ఫిబ్రవరి 9న నిర్ణయిస్తామని న్యాయమూర్తి వినోద్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. దాంతో చైర్మన్ నర్సింహులు చేసిన ప్రయత్నాలకు బ్రేక్ పడినట్లయింది. రాష్ట్రంలో దాదాపు 36 మున్సిపాలిటీలకు చెందిన చైర్మన్లు, వైస్ చైర్మన్లు విడివిడిగా తమ తమ కౌన్సిల్ సభ్యులు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నారని, ఇది మున్సిపల్ చట్టాలకు విరుద్ధమని, ఆ చర్యలు చట్టంలోని 37వ సెక్షన్ పరిధిలోకి రావని, ఆ మేరకు అవిశ్వాస తీర్మానాలను ప్రవేశపెట్టకుండా ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టును సంప్రదించారు. అలా దాఖలైన అన్ని కేసులను ఒకే కోర్టు ముందుకు తీసుకొచ్చి అవిశ్వాస తీర్మానాలను ప్రవేశపెట్టే అధికారం, హక్కులు మెజార్టీ కౌన్సిలర్లకు ఉంటాయని, నూతనంగా రూపొందించబడ్డ పురపాలక చట్టాన్ని విడివిడిగా చూడకుండా మొత్తం చట్టాన్ని ఒకే రూపంలో చూడాలని చైర్మన్లు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టేస్తూ రాష్ట్ర హైకోర్టు తీర్పును వెల్లడించింది. దీంతో పాలమూరు పురపాలక సంఘంతో పాటు రాష్ట్రంలోని పలు పురపాలక సంఘాలలో చైర్మన్లకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాలను ప్రవేశపెట్టేందుకు జిల్లా కలెక్టర్లు సమావేశాలను ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఈ రెండు పరిణామాలను చూస్తే జిల్లా కలెక్టర్ రవినాయక్ ఇప్పటికే జారీ చేసిన నోటీసులు అమల్లోకి వచ్చి ఈ నెల 27వ తేదీన ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తారని, పాలమూరు పురపాలక సంఘం సెలక్షన్ గ్రేడ్ మున్సిపాలిటీ కాబట్టి స్వయంగా కలెక్టరే ప్రత్యేక అధికారిగా వ్యవహరించి ఈ సమావేశాన్ని నిర్వహిస్తారని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. సాంకేతికంగా, న్యాయపరంగా ఏ అడ్డంకులు ఉండవు కాబట్టి ఆ రోజు ఉదయం 11 గంటలకు సమావేశం ముహూర్తం ఖరారు అయినట్లేనని, టీఆర్ఎస్ పార్టీ నుంచి కౌన్సిలర్ గా గెలుపొంది అనూహ్య పరిస్థితుల్లో ఆ పార్టీని వీడి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సహకరించిన ఆనంద్ గౌడ్ నేతృత్వంలో వివిధ పార్టీలకు చెందిన 30 మంది కౌన్సిలర్లు జట్టుగా వెళ్లి అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా జిల్లా కలెక్టర్ను కలిశారు. ఆనంద్ గౌడ్ నేతృత్వంలో ఇప్పటికే తనకు అనుకూలంగా ఉన్న కౌన్సిలర్ల ఆధ్వర్యంలో పలు సమావేశాలు, క్యాంపులు కూడా నిర్వహించినట్టు తెలుస్తుంది. కాగా ప్రస్తుత చైర్మన్ ను మార్చాల్సి వస్తే తనకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ఎనుగొండ ప్రాంతానికి చెందిన కౌన్సిలర్ వనజ కూడా తన ప్రయత్నాలను ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఆమె తరఫున భర్త వెంకటయ్య కౌన్సిలర్లను సంప్రదిస్తూనే అనుకూలంగా ఉన్న వారిని క్యాంపులకు తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు సమాచారం. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇటీవల నిర్వహించిన పత్రికా సమావేశంలో అభివృద్ధి చేసేందుకు కౌన్సిల్ పై అధికారం కావాలంటే టీఆర్ఎస్ కౌన్సిలర్లందరినీ తానే పంపేవాడినని, సంతలో పశువుల్లా వారిని కొనుగోలు చేయటమేంటని వ్యాఖ్యానించారు.
మా కౌన్సిలర్స్ కొంతమంది పేపర్లు వస్తుంది, మొత్తం మీకే అప్పచెప్తామని చేయండి, ఏముంది టోటల్గా మొత్తం గుండుకు తప్ప మేము అప్పచెప్తాం. కొనడం ఎందుకు, సంతలాగా ఉన్నట్లు కొనడం ఎందుకు, చేయడం ఎందుకు? మాకు కావాలా సీట్ అని చెప్పండి, మేమే ఇచ్చేస్తాం. కానీ ఇదేం పద్ధతి?
4 ఏళ్ల క్రితం నిర్వహించిన ఎన్నికల సందర్భంలో 31 మంది నేరుగా టీఆర్ఎస్ కౌన్సిలర్లు విజయం సాధించగా, బీజేపీ నుంచి 5గురు, కాంగ్రెస్ నుంచి 4గురు, ఎంఐఎంకు చెందిన 3గురు, స్వతంత్ర అభ్యర్థులుగా 6 మంది విజయం సాధించారు. అందులో 3 కాంగ్రెస్ కౌన్సిలర్లతో పాటు 2 బీజేపీ కౌన్సిలర్లు, స్వతంత్ర కౌన్సిలర్లందరూ అధికార టీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపి వారి వెంటే ఉంటూ వచ్చారు. కాంగ్రెస్ లేదా బీజేపీ నాయకత్వాలు కౌన్సిలర్ల పార్టీ ఫిరాయింపులపై స్పందించకపోవడంతో పాటు అంతా వారి ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానించారు తప్ప చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయలేదు. కానీ ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో పాలమూరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి విజయం సాధించగా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు రాజకీయంగా ఎటువంటి అడుగులు వేస్తున్నారు అన్న విషయం కొంత కన్ఫ్యూజన్ లో ఉన్నప్పటికీ ఆనంద్ గౌడ్ సారథ్యంలోని కౌన్సిలర్ల సమూహం వెంట కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు జిల్లా కలెక్టర్ను కలిసిన వారిలో ఉన్నారు. ఈ నెల 27న నిర్వహించే ప్రత్యేక సమావేశంలో కేవలం ప్రస్తుత చైర్మన్ పై విశ్వాసం ఉందా లేదా అన్న విషయంలో చేతులెత్తి తమ మద్దతును తెలపాల్సి ఉంటుందని, అవిశ్వాసం నెగ్గితే వారం రోజుల గడువు అనంతరం కొత్త చైర్మన్ ఎన్నికకు మరో సమావేశాన్ని ఏర్పాటు చేస్తారని, ఒకవేళ అవిశ్వాసంపై వ్యతిరేక ఓటు వస్తే ప్రస్తుత చైర్మన్ అలాగే కొనసాగుతారని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. మున్సిపల్ చట్టాల ప్రకారం మరోసారి ఇదే చైర్మన్ పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉండదు కాబట్టి మరో 15 రోజుల వ్యవధి ఉన్న మొదటి సమావేశానికి హాజరయ్యే కౌన్సిలర్లు ఇప్పటికే ఆనంద్ గౌడ్కు ఇచ్చిన మాట మీదే ఉన్నారా, లేక టీఆర్ఎస్ పార్టీకే చెందిన మరో కౌన్సిలర్ వనజ వైపు చూస్తున్నారా? అది కాక మరో ఏడాదే మిగిలింది, మంచోడు నరసింహుల్నే కొనసాగిద్దామని భావిస్తున్నారా అన్నది ఇక్కడ సీక్రెట్. కౌన్సిలర్ల మాట మారకుండా చూసుకునేందుకు క్యాంపు రాజకీయాలు నిర్వహించాల్సి వస్తే ముందుగా 15 రోజుల క్యాంపు, అవసరమైతే ఆ తర్వాత వారం రోజుల క్యాంపును నిర్వహించాల్సిన అవసరం ఉంటుందని, అంత పెద్ద ఎత్తున నిధులు ఎవరు ఖర్చు చేస్తారన్న అంశంపై కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నట్టు తెలుస్తోంది. ఇటీవల ఓ ప్రైవేటు కార్యక్రమానికి వచ్చిన కవిత కౌన్సిల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలను టీఆర్ఎస్ పార్టీకే అనుకూలంగా ఉండేలా చూడాలని మహబూబ్ నగర్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డికి సూచించినట్టు సమాచారం. ఆర్థికంగా బలవంతుడైన మన్నె శ్రీనివాసరెడ్డి పుర రాజకీయాల్లో జోక్యం చేసుకుంటే తట్టుకోవడం కష్టమని కాంగ్రెస్ నాయకత్వం కూడా భావిస్తున్నట్టు తెలుస్తోంది. టీఆర్ఎస్ కే చెందిన వారికి చైర్మన్ పోస్ట్ ఇవ్వాల్సిన పరిస్థితే ఎదురైతే ఎటువంటి కుట్రలు చేయలేని నరసింహుల్నే కొనసాగిస్తే బాగుంటుందని కూడా పలువురు వాదిస్తున్నట్టు సమాచారం. పార్టీ పరంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్లాలని భావిస్తే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ప్రస్తుత ఎంపీ శ్రీనివాస్ రెడ్డిలు జోక్యం చేసుకుంటే 27వ తేదీ నాటి సమావేశంలో అనూహ్య ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉందని కూడా పలువురు రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. మొత్తంగా 4 ఏళ్ల పాటు ఎక్కడున్నారో తెలియని చాలా మంది కౌన్సిలర్లు అటు క్యాంపు రాజకీయాలు, ఇటు మారుతున్న పరిస్థితుల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలన్న ఆలోచనతో బిజీ బిజీగా గడుపుతున్నట్టు సమాచారం.